హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే టెట్ మరియు డిఎస్సి క్లాసెస్ సంబంధించిన తెలుగు సబ్జెక్ట్లోని శతక కవుల గురించి ఎగ్జామ్లో అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు ఎగ్జామ్లో అయితే టూ బిట్స్ ఇచ్చారు. సో శతక కవుల గురించి చాలా ఈజీ వేలో కోర్సుతో అయితే నేర్చుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మారద వెంకయ్య పదిహేడవ శతాబ్ది భాస్కర శతకం. మారవా భాస్కరు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావు? మారవ అంటే మారద వెంకయ్య, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావు అంటే ఏడుస్తూనే అంటే పదిహేడవ శతాబ్ది, భాస్కర అంటే భాస్కర శతకం. భర్తృహరి ఏడవ శతాబ్ది సుభాషిత త్రిశతి. త్రిష భర్త ఏడు వారాల నగలిచ్చాడు. ఏనుగు లక్ష్మణ కవి పద్దెనిమిదవ శతాబ్ది సుభాషిత రత్నావళి. ఏనుగుకు ఎనిమిది మంది రత్నాల్లాంటి బిడ్డలున్నారు. కంచర్ల గోపన్న రామదాసు పదిహేడవ శతాబ్ది దాశరథి శతకం. రాముని తండ్రి దశరథుడు. మూలం నీలకంఠ దీక్షితులు పదిహేడవ శతాబ్ది సభారంజన శతకం. అనువాదం ఏలూరుపాటి అనంతరామయ్య ఇరవయో శతాబ్దం. ఏలూరు సభలో పదిహేడు నుంచి ఇరవై సార్లు బోధించాలంటే కంఠం సరిగ్గా ఉండాలి. దూర్జటి పదహారవ శతాబ్ది శ్రీకాళ అస్తీశ్వర శతకం. శ్రీకాళ అస్తీశ్వర శతకం చాలా దూరం. తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు వెంకటేశ శతకం. ఈ రెండింటికి పదహారవ శతాబ్దం కాబట్టి ఈ రెండు గుడులకు మధ్య పదహారు మైళ్ళ దూరం ఉంది. కొండూరు వీర రాఘవాచార్యులు ఇరవయో శతాబ్ది మిత్ర సహస్రి. వీర రాఘవ ఇరవై సంవత్సరాల నుండి మిత్రులు.
ఫస్ట్ వన్ సుమతి శతకం బద్దెన. దీని కోడు సుమకు బద్ధకం ఎక్కువ, సుమకు బద్ధకం ఎక్కువ, బద్ధకం అంటే బద్దెన, సుమ అంటే సుమతి శతకం. వేమన శతకం వేమన, ఇది ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. భాస్కర శతకం మారణ, భాస్కర్ మారవ, మారణకి మారవ అని తీసుకున్నాను, మారవ అంటే మారణ, భాస్కర్ అంటే భాస్కర శతకం. శ్రీకాళ అస్తీశ్వర శతకం దూర్జటి. దీని కోడు సార్ ఖాళీగా ఉన్న దూరం అయితే రాడు, లేదా శ్రీ శ్రీ ఖాళీగా ఉన్న దూరం అయితే రాడు. శ్రీ అంటే ఇక్కడ శ్రీ ఖాళీగా ఉన్న అంటే కాళహస్తీశ్వర శతకం, దూరం అయితే రాడు, దూరం అంటే ఇక్కడ దూర్జటి.
తెలుగు కవులు సంబంధించిన శతక కవులు సంబంధించిన కోర్సు, అలాగే నెక్స్ట్ వీడియోలో విభక్తి ప్రత్యయాలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చో వాటికి సంబంధించిన కూడా కోర్సు చూద్దాము. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అని మీకు ఈజీ వేలో అయితే వీడియోస్ చేస్తాను. సో మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. Thank you, thank you for watching.